జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, మేము అంటే పర్టికులర్గా మా శ్రీవారికి నేను వాడే తులసి వనాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇది మేము వాడే శ్రీవారి వాడే తులసి అనమాట. అయితే ఈ తులసి మొక్కలు చూపిస్తూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనిపించింది. అయితే అప్పుడప్పుడు నా గురించి కొంచెం రొటీన్, నా డైలీ రొటీన్ వీడియోలు కానీ లేకపోతే నార్మల్ వీడియోలు ఏమైనా చేస్తే బాగుంటుంది. ఓన్లీ ఒక వర్గం వీడియోలు చేస్తే అది కొంచెం కాంట్రవర్సీగా వెళ్తుందేమో అనిపించింది. సో అందుకని అప్పుడు వాటిని అన్ని డైవర్ట్ చేస్తూ నా గురించి, అలాగే స్వామివారి గురించి, ఆరాధన గురించి, మిగతా నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని అనిపించి ఇలా ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియో చేయడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయండి. ముఖ్యంగా నా ఈ తులసివనం చూపిస్తూ ఈ మొక్కల గురించి, అలాగే కొన్ని మనం తిరువారాధన కానీ మనం ఏం తులసి మొక్క పెంచాలనుకున్నప్పుడు ఎటువంటి కేర్ తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో వివరించాలనుకుంటున్నాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ తులసి మొక్కల గురించి మనం ముందుగా మాట్లాడుకుందాము. అయితే ఈ తులసి మొక్కలు పెట్టి నేను 6 నెలలు అవుతుందండి. ఇది నా వర్క్ ప్లేస్ దగ్గర. ఇది వచ్చేసి హోటల్ అనమాట. ఇది నాన్ వెజ్ అన్నీ కూడా ఉంటాయి హోటల్స్లో, మనకి సంబంధం లేనిది అది. అయితే ఇక్కడ ఇది వరకు ఇక్కడ ఇది ఓపెన్ ప్లేస్ ఉండేది, ఖాళీగా ఉండేది అనమాట. సో ఇది ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే, ఇప్పుడు ఈ మొక్కలు తీసేయండి మాకు అడ్డు వస్తుందని చెప్తున్నా అని వాళ్ళు అంటున్నారు. ఎందుకు అడ్డు వస్తున్నాయి అంటే, ఇక్కడ ఈ మొక్కల కింద ఏం చేస్తున్నారంటే ఎలకలు కన్నాలు పెట్టేసి హోటల్లో ఉన్న సిమెంటు, ఇసుక, పిక్క బయటికి లాగేస్తున్నాయి. సో అందువల్ల అది కింద గోతులు పడిపోతుంది. కాబట్టి మీ మొక్కల వల్లే మా హోటల్ డ్యామేజ్ అవుతుంది, నువ్వు మొక్కలు తీసేయని చెప్పేసి అన్నారు. అయితే ఇది వరకు నేను మొన్న రీసెంట్గా పాప పుట్టిందని ఒక వీడియో చేశాను కదా. మా పాప పుట్టినప్పుడు నేను మా అత్తగారింటికి వెళ్ళాను. అప్పుడు ఈ 20 రోజులు సోమవారం తిరువారాధన చేయలేదన్నమాట. సోమవారం గుళ్ళో చేశాను. అయితే ఈ 20 రోజులు ఈ మొక్కలు ఇలానే ఉండిపోయాయి. అయితే ఈ మొక్కలు తీసేస్తామన్నారంట. మా తమ్ముడు ఏమన్నాడంటే, వద్దండి మా అన్నీ వచ్చిన తర్వాత చెప్పి తీయించేద్దామని చెప్పేసి అంటే ఆగారు. అయితే నేను వచ్చి వాళ్ళు ఎందుకు తీసేయడానికి కారణం ఏంటంటే, ఈ ఇప్పుడు చెప్పడం జరిగింది కదా ఆల్రెడీ ఎలకలు ఉన్నాయని, అదొకటి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈ మొక్కలు ఇక్కడ వరకు పడిపోయాయి అనమాట. ఇక్కడ మీకు బ్లాక్ కలర్ కనిపిస్తుంది, ఇవన్నీ కూడా ఆ చెట్టు ఇది కనిపిస్తుంది కదా, ఈ చెట్టు అంతా పడిపోయి చెట్లు వర్షాలకి ఆ మధ్యలో వారం రోజులు కంటిన్యూ వర్షాలు వచ్చాయి. తర్వాత మొక్కలు కింద పడిపోయి మొత్తం పాడైపోయాయి అనమాట. పాడైపోవడం అంటే మొత్తం చెట్టు ఇలా జీర్ణించుకుపోయినట్టుగా అయిపోయింది, అంటే జీవం పోయినట్టుగా అయిపోయింది. సో నేను త్వరగా వచ్చి చూసుకునేసరికి ఇలా ఉన్నాయి మొక్కలు. అయితే మళ్ళీ ఈ బ్రిక్స్ తెచ్చి ఈ మొక్కలు కొంచెం లేపి ఇలా పెట్టడం జరిగింది. అయితే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకు తులసి మొక్క ఎప్పుడైనా సరే వెండిపోయినా వాడిపోయినా, అంటే కుండీలో పెట్టింది కానీ లేదా మీరు పెంచుకున్న తులసి మొక్కలు కానీ వెండిపోయినా పాడైపోయినా ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీకు ముఖ్యంగా డిస్కషన్ చేయాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు చూపించ అంటే నేను 3 కేటగిరీస్ మొక్కలు తెచ్చి వేసుకున్నాను. ఎందుకంటే ఇవి నార్మల్గా ఇది పెద్ద ఆకుల మొక్క అనమాట. అంటే ఇది చూడడానికి ఇది పెద్ద ఆకులు ఉంటుంది. ఈ 3 మొక్కలు కూడా చిన్న సైజు ఆకులు అనమాట. అంటే స్వామివారికి మన పెద్ద ఆకులతో అర్చన చేస్తాం అనుకోండి, చిన్న చిన్న మూర్తులు ఉంటాయి కదా, అవి కనిపించకుండా అయిపోతాయి. స్వామివారి మనకు కనిపించాలి అనే ఉద్దేశంతో చిన్న స్వార్థం అనమాట. సో అందుకని చిన్న సైజు తులసి ఆకులు ఎక్కడ ఉంటాయి అని సంపాదించి ఆ మొక్కలు తెచ్చి ఇక్కడ వేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ రెండు రెండు మొక్కలు కలిపి వేసానండి. పెద్ద గుబురుగా ఉన్నాయి. ఇది మొత్తం 4 మొక్కలు అనమాట. 1, 2, 3, 4. అయితే ఈ 4 మొక్కల్లో ఇప్పుడు ఇది డిఫరెంట్ జాతి మొక్క, ఇది ఇంకో జాతి, ఇవి రెండు ఒక రకంగా వచ్చాయి. తర్వాత ఇది ఒక రకం వచ్చింది. ఇది ఎలా ఉందంటే దీంట్లో లాంటిదే, కానీ దానికి కొంచెం ఏజ్ ఎక్కువ అయిపోయింది. ఈ దగ్గర నుంచి చూపిస్తాను, ఈ మొక్కలకి ఈ మొక్కలకి తేడా ఏంటి అనేది చూపిస్తాను. అయితే ఆ మొక్కలకి ఈ మొక్కలకి తేడా ఏంటి అనేది మనం మాట్లాడదాం. అయితే ఈ మొక్క వచ్చేసి దీని గురించి నేను పర్టికులర్గా మాట్లాడాలనుకుంటున్నాను. ఇది ఎందుకంటే దీని కాండం వేరే ఉంది, వీటి కాండం వేరే ఉంది అనమాట. అంటే ఎవరైనా తులసి మొక్కలతో, తులసి మొక్కలతో తులసి మాల అంటే మీన్ ఇలా ఉంటాయి కదా, శ్రీ వైష్ణవులు వేసుకుంటారు తులసి మాల, అలాగే వాళ్ళు ఎవరు ఇస్కాన్ వాళ్ళు వేసుకుంటారు, హరిభక్తులు వేసుకుంటారు. ఎవరైనా సరే ఈ తులసి చెట్టు నుంచి వచ్చే తులసి, ఈ చెట్టు కనిపిస్తుంది కదా ఇప్పుడు, ఈ చెట్టు నుంచి కాండం అంటే ఎండిపోయిన తర్వాత ఈ కాండం అయితే ఈ చెట్టు స్టెమ్ ఏదైతే ఉందో ఈ కొమ్మలు కట్ చేసి పూసలుగా తయారు చేసి వేసుకుంటారు అనమాట. ఈ మధ్య మనకి రంగోలి మాల ఎలా ట్రెండ్ అవుతుందో సో అలా అని చెప్పొచ్చు. అయితే ఈ తులసి మాల కొన్ని రోజులే కాదు, ఎప్పుడు వేసుకోవచ్చు. అయితే నేను ఈ తులసి మొక్కల గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను, ఇది చాలా గుబురుగా రావడానికి నేను ఏ జాగ్రత్తలు తీసుకున్నాను, ఏం చేశాను అనేది ఇంకా మళ్ళీ మాట్లాడదాం. మీకు ఇప్పుడు చూపించినట్టుగా మూడు రకాల మొక్కలు అని చెప్పాను కదా, ఇది ఒక రకం అనమాట. అంటే ఈ మొక్కకు వచ్చేసి స్టెమ్స్ చూడండి బ్లాక్ కలర్ కనిపిస్తుంది. అంటే మనకి ఇది ఇప్పుడు ఈ మొక్క కూడా మనం కట్ చేసుకొని మనం తులసిగా వాడుకోవచ్చు అనమాట. అంటే తులసి మాల మనం తయారు చేసుకోవచ్చు. సో ఈ మొక్కలు చాలా గుబురుగా పెరిగాయి. సో తర్వాత ఇది ముఖ్యంగా ఈ మొక్క గురించి చూపించాలనుకుంటున్నాను. దీని గురించి ఎందుకు చూపించాలనుకుంటున్నాను అంటే దీన్ని ఆయుష్ అంటారు కదా, దీన్ని ఏమంటారు, దీన్ని టైం అయిపోయింది. టైం అయిపోయినప్పుడు మనకి ఎలా తెలుస్తుంది, ఒక తులసి మొక్క ఎండిపోయింది అనుకోండి, అంటే వాడిపోవడానికి రెడీగా ఉంది, దీన్ని ఇంతటితో ఇంతకని ఇది ఎక్కువ మనకి రాదు అని ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఈ మొక్క చూడండి, మీకు ఐడియా ఉంటుంది. ఆ మొక్కలకి ఈ మధ్యలో మొక్క చూడండి, ఇప్పుడు ఇదంతా చాలా గ్రీన్గా ఉంది, ఇది చూడండి బ్లాక్ బ్లాక్గా ఎల్లో ఎల్లోగా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఇది ముదిరిపోయింది అనమాట. సో ముదిరిపోయింది కాబట్టి దీని ఆకులు చూడండి కొన్ని కొన్ని బ్లాక్గా ఉంటున్నాయి, అంటే పాడైపోవడం కానీ ఎల్లో కలర్ వచ్చేయడం కానీ ఇలా ఉంటుంది. అంటే ఇది ఎల్లో కలర్ వచ్చింది, కొన్ని బ్లాక్ అయిపోయి చివరికి వచ్చే చెట్టు దీని టైం అయిపోతుంది, ఇక ఎండిపోతుంది అని మనకు తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఆ తులసి చెట్టు నుంచి ఆకులు ఏవైతే ఉన్నాయో ఈ కొమ్మలు చిన్నవి అయిపోతాయి అనమాట. ఇది అబ్జర్వ్ చేసుకోండి. అంటే మనకి ఇంకా పెద్దవి వస్తాయి ఇవి. ఈ పువ్వులు ఏవైతే ఉన్నాయో ఈ పువ్వులు గ్యాప్ ఇచ్చి రావాలన్నమాట. అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఎంత గ్యాప్ వచ్చింది, అలా గ్యాప్ వచ్చినప్పుడు అలా గ్యాప్ రాకుండా వస్తుంది అంటే ఇక ఈ చెట్టు ఇంకెక్కువ రోజులు ఉండదు, దీని టైం అయిపోతుంది అని అర్థం. ఈ విధంగా మనం గమనించుకోవాలి. అప్పుడు ఏం చేయాలి అంటే మనం సపరేట్గా వేరే దగ్గర వేరే మొక్కను నాటుకోవాలి. ఎందుకంటే మరి ఒక్కొక్కసారి తిరువారాధన మనకి ఈ తులసి లేకపోతే ఇబ్బంది జరుగుతుంది కదా, తులసి లేనిదే ఆరాధన లేదు మనకి. సో అందుకని ఈ ఈ విధంగా జాగ్రత్తలు పడండి. అయితే నేను ఇక్కడ దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను గుబురుగా పెరగడానికి అంటే, ఫస్ట్ టైం టు టైం అంటే మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇచ్చాను. తర్వాత ఎప్పటికప్పుడే ఈ పూత వస్తుంది కదా, తులసి పువ్వులు అంటాం కదా మనం దీన్ని, కంకులు, సారీ కంకులు, తులసి కంకులు అంటారు. ఇక్కడ చిన్నవి వస్తుంటాయి కదా, ఇలా వస్తాయి అని తెలిసినప్పుడు మనం ఇలా తులసి ఇలా పట్టుకుని ఇలా గిల్లాలి. మనకు తెలుసు కదా తులసి గిల్లకూడదు, ఇలా ఎరవాలి అంటారు. అంటే మీకు ఒకటి ఎరిసి చూపిస్తాను ఇప్పుడు. సో ఈ కొమ్ము ఉందనుకోండి, ఈ కొమ్ము నుండి మనం ఇలా అనాలన్నమాట. ఇలా అంటే వస్తుంది, అంటే ఈ వేళ్ళతో ఇలా ఇలా తీయాలి తప్ప కానీ గిల్లకూడదు అనమాట. మన గోర్లు ఇలా గిచ్చకూడదు, గిచ్చకుండా తీయాలి తులసిని. సో ఇది విషయం. అయితే ఇలా ఎప్పుడైతే మనకి పువ్వులు వస్తున్నాయి వచ్చేస్తాయి అని తెలిసినప్పుడు ముందుగా మనం ఇది కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ తులసి కంకులు రావు. తులసి కంకులు రాకపోతే అప్పుడు ఏమవుతుందంటే మొక్క చాలా విస్తృతంగా పెరుగుతుంది, అంటే గుబురుగా పెరిగి ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ వచ్చింది, దీన్ని మనం ఇక్కడ కట్ చేసాం అనుకో, అప్పుడు ఏమైందంటే ఇక్కడ మళ్ళీ చిగుర్లు వస్తాయి అనమాట. ఇక్కడ నుండి చిగుర్లు వచ్చి ఇది ముదురు కొమ్మ అవుతుంది, తర్వాత వచ్చే కొమ్మలు లేత కొమ్మలు అవుతాయి. సో అలాగా మొక్క ఇలా పెద్దది అవుతుంది అనమాట, గుబురుగా అవుతుంది. సో ఇదే మెయిన్ టిప్ ఏంటంటే మొక్క గుబురుగా పెరగడానికి ఏంటంటే ఫస్ట్ మనం వాటర్ ఇవ్వడం, తర్వాత ఏంటంటే మనం కట్ చేయడం, అంటే మనం కట్ చేసే విధానంలో ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ మొక్కలు నేలను నాటడం వల్ల చాలా మంచిది అనమాట. కుండీల్లో కన్నా నేలను నాటడం చాలా మంచిది. అయితే ఇంకొక విషయం, అయితే ఈ తులసి మొక్కలు ఎండిపోయి అనుకోండి, మీరు ఏం చేస్తారు? తులసి మొక్కలు ఎండిపోతే మీరు ఏం చేస్తారు అనేది నా కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఈ తులసి మొక్కలు కానీ ఒకవేళ ఎండిపోతున్నాయి అని తెలిసినా, ఒకవేళ ఎండిపోయినా ఈ మొక్కలు తీసేయాల్సింది వచ్చింది అని అనిపించినా, ఇంకా ఆ మొత్తం తులసి మొత్తం తీసేసుకొని స్వామివారికి ఆరాధన కానీ తీసుకొని మాల కట్టేసుకొని పక్కన పెట్టుకుంటాను. తర్వాత ఏం చేస్తానంటే ఈ మొక్క అంటే ఇప్పుడు మనకి చిగుర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చిగుర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక కేటగిరీ, అంటే ఆ పై లేయర్ అంతా ఒక కేటగిరీ, సెంటర్ రంగు ఒకటి, కింద వేర్లు భాగం ఒకటి, మూడు భాగాలుగా కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని కట్టల కింద కట్టేస్తాను. అంటే ఇది వరకు మన ఛానల్లో 2 years back 2023 22లో అనుకుంటే ఎప్పుడో ఛానల్ పెట్టిన సెకండ్ ఇయర్ ఎప్పుడో తులసి మొక్క ఎండిపోతే ఏం చేయాలి అనే టైటిల్ పెట్టి ఒక వీడియో కూడా చేశాను. దాంట్లో డీటెయిల్గా వివరించాను, ఆ ప్రాసెస్ చేసి కూడా చూపించాను. అవసరమైతే ఆ వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పలా ఐ కార్డులో పెడతాను చూడండి. అయితే ఈ ఎండిపోయిన తర్వాత కట్ చేస్తాం కదా, ఈ కట్ చేసిన దాంట్లో ఏం చేస్తాను అంటే ఎక్కడైనా హోమం జరిగినా అది ఈ గుడి ఆ గుడి నాకు ఏ సంబంధం లేదు, ఈ దేవుడు ఆ దేవుడు లేదు, ఇదివరకు అయితే అలానే చేసేవాడిని. సో ఏదైనా హోమం చేసినప్పుడు ఖచ్చితంగా ఈ తులసిని వాడతారన్నమాట హోమంలో. అలాగే హోమాన్ని వెలిగించినప్పుడు కానీ హోమాలు చేసేటప్పుడు కానీ వాళ్ళకి ఈ తులసి ఉపయోగపడుతుంది కర్రలు. సో అలా అని చెప్పేసి నాకు కొందరు అర్చకులు చెప్పారు, అందుకని వాళ్ళకే ఇచ్చేస్తుంటాం. అంటే వీళ్ళే పర్టికులర్గా వీళ్ళకి ఇస్తాను అని ఏం లేదు, నాకు దగ్గరలో ఎవరుంటే వాళ్ళు, ఏ గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి ఇలా మా ఇంట్లో పెరిగిన తులసి అండి, ఈ మొక్క ఉన్నంతకాలం ఈ పత్రాలతో స్వామికి అర్చన చేశాను, ఈ స్టెమ్స్ వేస్ట్ అయిపోకూడదని చెప్పేసి మీకు ఇస్తున్నానని చెప్పేసి ఓపిక్గా కట్టేసి కట్టల కింద కట్టేసి ఇచ్చేస్తాను అనమాట. ఇది నేను తులసి ఎండిపోతే ఏం చేస్తాను అనేది ఇది. తర్వాత గుబురుగా పెరగడానికి ఇది. సో ఇది మా తులసివనం నాకు చాలా ఇష్టమైంది. ఇది తీస్తానా ఇప్పుడు ఫైనల్గా ఇది తీస్తానా లేదా అంటే నేను వాళ్ళతో చెప్పింది ఏంటంటే తీయమని అన్నారు. నేనైతే ఒక 2 నెలలు ఆగండి, 1 మంత్ 1 వీక్లో అయిపోతాయి, 1 వీక్ అయితే కొంచెం మొత్తం వాడిపోతాయి, అప్పుడు నేనే తీసేస్తానని చెప్పాను. ఎందుకంటే ఇది 1 మంత్కి అవ్వవు, ఇంకా 2 నెలలు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఇంకా 2 నెలలు అంటే వాళ్ళు ఇప్పుడే తీసే అంటారని చెప్పేసి నేను అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది, తప్పదు మరి. సో అందుకని ఇంకో 2 నెలలు పోతే ఇది 2 నెలలకి మొత్తం కంప్లీట్ డ్రై అయిపోతాయి. ఆ తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ చేస్తాను, మళ్ళీ కొత్త మొక్కలు నాటుకుంటాం అనమాట. ఇది నా తులసివనం. సో నాకు ఇది చాలా ఇష్టం అనమాట. నాకు తులసి మొక్కలు ఎక్కడికి వెళ్ళినా తులసి మొక్కలు పెంచడం, ఆరాధన చేస్తామా లేదనేది పక్కన పెడితే, అంటే ఆరాధనకి అన్నీ వాడతామా వాడమా అనేది పక్కన పెడితే, కొన్ని గుడికి ఇస్తుంటాము, కొన్ని ఎవరైనా కావాలి తెచ్చేస్తుంటాము, అన్ని రకాల వాడతారు. సో నాకైతే తులసి ఇంపుగా కనిపించాలి, స్వామివారికి ప్రతిరోజు తులసి అర్చన చేయాలి. నేను ఏ పువ్వులు నాకు దగ్గరలో ఏమి ఉండవు. నేను వరంగల్ డిస్టిక్లోనే తెలంగాణలో ప్రజెంట్ వర్క్ చేస్తాను. నా సరౌండింగ్స్లో ఎక్కడ పువ్వులు షాపులు కూడా లేవు. 10 కిలోమీటర్లు వెళ్ళాలి పువ్వులు కావాలంటే. సో అంత ఇది చేయలేను, డైలీ వెళ్ళి పువ్వులు తేవాలంటే అది ఏ 3 రోజులు పువ్వులు తెస్తారో ఎలా వస్తారో మనకు తెలియదు. సో అందుకని పువ్వులు కాకుండా నేను తులసితోనే ఎక్కువ ఆరాధన చేస్తాను. అందుకని నేను ఎక్కడున్నా అక్కడే తులసి మొక్కలు పెంచుకుంటూ ఉంటాను. ఇది 6 నెలలు మొక్కలు అనమాట. 6 నెలల నుంచి నాతోనే ఉన్న బెస్ట్ ప్లాంట్స్ ఇవి. సో ఇవి పోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క మొక్క మనకి సాక్రిఫైస్ చేసేస్తుంది అనమాట తన జీవితాన్ని మొత్తం మనల్ని ఉద్ధరించుకోవడానికి శ్రీవారి సేవ కోసం ఉపయోగపడుతుంది. నిజంగా ఈ మొక్క చేతులెత్తి మొక్కినా ఎంత ఎంత మొక్కినా తక్కువే. ఎందుకంటే ఒక్క తులసి మొక్క స్వామివారికి సమర్పిస్తే అది ఎంత అఖండ పుణ్యమో, అదేవిధంగా ఆ తులసి మొక్క మనం తయారు చేయలేము, అది నేచర్ ఇవ్వాలి, భూదేవి మనకి ఇవ్వాలి, భూదేవి ద్వారా మళ్ళీ శ్రీవారికి మనం చేరుస్తుంది అనమాట. ఇది చెప్పుకుంటే ఇంకా చాలా లెంత్ అయిపోతుంది. సో ఇది ఓపెన్ ప్లేస్లో మాట్లాడాలి అనిపించి ఓపెన్గా మాట్లాడాలనిపించింది. సో ఇక నుంచి కూడా అప్పుడప్పుడు ఇలానే కొత్త కొత్తగా ట్రై చేద్దాము. మీకు ఎటువంటి కంటెంట్ కావాలి అనేది కూడా నా కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ అభిప్రాయాన్ని మా తులసివనం గురించి, నేను చెప్పిన మాటల గురించి మీకు ఏమనిపించింది, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.